ఈరోజు SFI రాష్ట్ర అధ్యక్షులు, మిత్రులు, సోదరులు ఆర్ఎల్ మూర్తి గారు జన్మదినాన్ని జరుపుకోవడం నిజంగా చాలా ఆనందకరం. దేశానికే తలమానికమైనటువంటి భారత రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన జన్మదినం, ఇవాళ మా మూర్తి జన్మదినం ఒకే రోజు ఉండడం, ఆయన గతంలో అట్టడుగు వర్గాల యొక్క అభ్యున్నతి కోసం ఏ విధంగానైతే సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాలలో అన్ని వర్గాలకు అవకాశం రావాలని కొట్లాడినటువంటి ఆ మహానుభావుని జన్మదినం రోజే నా తమ్ముడు, నా ప్రియమైనటువంటి మిత్రుడు ఆర్ఎల్ మూర్తి జన్మదినం ఉండడం, మూర్తి కూడా అదే కోవాలో, అదే పంతాలో, ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఇవాళ తను కూడా ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో నిరుపేద కుటుంబాలలో పుట్టినటువంటి వాళ్ళకు కూడా రాజకీయ అవకాశాలు రావాలని, విద్య, ఉద్యోగ, సామాజిక రంగాల్లో ఉన్నత స్థితిలో ఉండాలని కోరుకున్నటువంటి ఆర్ఎల్ మూర్తి నిజంగా భవిష్యత్తులో మరిన్ని అత్యున్నతమైన స్థానాల్లో ఉంటూ విద్యార్థుల సమస్యలు పరిష్కరిస్తూ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక ధృవతారగా ఎదగాలని కోరుకుంటూ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.